నాకు తెలియదు. పాపం వాళ్ళు ఇంకా ఇబ్బంది పెట్టకూడదు కదని మొత్తం ఒక ఛానల్ కూడా ఆపేసాము ఇక. సో సౌండ్ తగ్గించి అందించవలసి వస్తుంది. లేకపోతే మీ మీరు పాడే పాటలు ఇంకా చాలా బాగుండు, వింటూ ఎంజాయ్ చేద్దాం అనుకున్నాం. కానీ మరి ఆవిడ ఆరోగ్యం తేడాగా ఉంది విషయం. మనం ఇంకా ఈ సంవత్సరానికి దేవుడు ఇలాగా నడిపిస్తున్నాడు. రైట్. ఈ సమయంలో ఇది చిన్న కార్య, బొకేలు ఉండవు, శాలువాలు ఉండవు, ఏమీ ఉండవు, మా ప్రేమ తప్ప మీ హృదయాన్ని దోచుకోవడానికి. ఈ సమయంలో నేటి వాక్యాన్ని మన కొరకు శ్రేష్టంగా అందించడానికి శంఖవరం నుండి రెవరెండ్ డేవిడ్ బ్రైనర్డ్ గారిని ఆహ్వానించినప్పుడు ఈ మధ్యకాలంలో వారు మాకు చాలా మన్యం సువార్తకు సపోర్టివ్గా ఉంటున్నారు. ఆలో ఎప్పుడో కలిసాం ఒక మంచి ర్యాలీలో, మరలా తర్వాత దేవుడు మమ్మల్ని కలిపాడు. ఆయన విలువైనటువంటి ప్రేమతో మా మాతో పాటు చాలా దూర సుదూర ప్రాంతాలు ప్రాంతాలు మాతో కూడా ప్రయాణం చేస్తున్నారు. ఈ సమయంలో రెవరెండ్ డేవిడ్ బ్రైనర్డ్ గారిని గౌరవార్థంగా వేదికకు ఆహ్వానిస్తుంటున్నాను. చలిపోవడానికి మీరు చప్పట్లు కొట్టి దేవనామం వస్తుందా? ఈసారి లైవ్ వెళ్తుంది. లైవ్ లింక్ మన గ్రూప్కి ఇవ్వండి ఫస్ట్. ఇంకా చైర్లు కావాలి, ఇంకా చైర్లు కావాలి, ఇక్కడ ఉన్నాయి ఇవ్వండి. అలాగనే నాకు నూతన పరిచయం మా జెస్సీ అండ్ వారి హస్బెండ్ ద్వారా పాస్టర్ గారు పాస్టర్ గారు నాలాంటి సువార్త నిమిత్తం నాలాంటి మనసున్నటువంటి సేవకులు ఇప్పుడు కలుస్తున్నారు. నాకు పదిహేను సంవత్సరాలు కష్టపడితే నాకు దేవుడు అంత లాంగ్ ప్రాసెస్లో ఇస్తూ ఉంటాడు. ముందు ముందు దేవుడు స్టార్టింగ్లో దేవుడు ఎక్కువ కాలం ప్రార్థన చేసి ఎక్కువ కాలం కష్టపడిన తర్వాత అప్పుడు ఒక చిన్న గిఫ్ట్ ఇస్తూ ఉంటాడు. అలాంటి మంచి గిఫ్ట్ బ్రైనట్ సార్ అయితే, అలాగనే నూతనంగా పరిచయం అయినటువంటి పాస్టర్ గారు రెవరెండ్ సుభాష్ అయ్య గారు, thank you అమ్మా. దయచేసి వారిద్దరు కూడా వేదికను అలంకరించాలని ప్రభు పేట నేను మనవి చేస్తున్నాను. మరొక మారు చప్పట్లు కొట్టి వారిని గౌరవార్థంగా ఈ మధ్యనే అద్భుతమైనటువంటి ప్రపంచానికి అందరికంటే ముందు ఆయనే చేశారు క్రిస్మస్ నవంబర్ ఇరవై నాలుగున. Please welcome sir. Right right. అమ్మగారిని కూడా వేదికను అలంకరించాలని ప్రభు పేట మనవి చేస్తుంటున్నాను. అక్కడ అక్కడ నాకు చైరే సుభాష్ అమ్మ ఇక్కడికి వచ్చి అయ్యగారి దగ్గరికి వచ్చి రండి, ప్లీజ్ కమ్, రండి అమ్మా, రండి రండి బాబు, ముందు స్టేజ్కి ఇవ్వండి చాయ్. సో ఈ ఈ కార్యక్రమంలో మనం ముందుగానే వెళ్తూ ఉంటాం. లైవ్ స్టార్ట్ అయింది ఇప్పుడు ఇప్పుడు ఎందుకంటే నెట్వర్క్ ఇక్కడ సరిగ్గా లేకపోవడం వల్ల ఆ లింక్ బాబు ట్రైబుల్లోనూ తర్వాత గాస్పల్ కోయర్లో పెట్టండి. దాని తర్వాత నాకు ఆ లింక్ నేను అందరికీ ఫార్వర్డ్ చేస్తాను.
ఇంతవరకు నాతో కలిసి అనేక ప్రాంతాల్లో నడిచినటువంటి రెవరెండ్ శ్రీ సంతోషయ్య గారు ఈ కార్యక్రమం నడిపించారు. Thank you sir, thank you very much. చాలా కష్టజీవి, నాలాంటి కష్టజీవి, అనేక ప్రాంతాలు కూడా నాతో పాటు వారు ప్రయాణం చేస్తూ ఉన్నారు, చేస్తారు ఇక ముందు కూడా. ఈ సమయంలో ఈ ప్రోగ్రామ్ నేను నాకు యాక్చువల్గా లైవ్ ప్రాబ్లం అయింది, కానీ అసలు మీ పాట ఫ్రమ్ the beginning అసలు లైవ్ వెళ్ళాలనుకున్నాను. నాకు యాక్చువల్గా నేను ఎప్పుడు కూడా చాలా అడ్వాన్స్గా ఉంటాను, పని నాకు ముందు అయిపోవాలి. జనం వచ్చిన తర్వాత పని చేయడం ఇష్టం ఉండదు. మా వాళ్ళకి అంత చెప్పినా అది అవ్వట్లేదు. మనుషుల మధ్య పని చేయడం నాకు చేత కాదు, ముందు అయిపోవాలి అంతా కూడా. అయిపోతే అలా కూర్చోవాలి అంత ఆరాంగా. అలాంటి సెటప్ కావాలి నాకు. అలా అలా నేను కూడా అలా వర్క్ వర్కౌట్ చేస్తాను ఏదైనా సరే. ఈ సమయంలో మరొక మారు వేదికను అలంకరించినటువంటి దైవ సేవకులందరికీ కూడా నేను గౌరవిస్తుంటున్నాను. Thank you sir. అలాగే మా ప్రొఫైల్ ప్రసాద్ గారు, మరి అటు దేవుని పనిలో ఇటు పొలిటికల్గా చాలా హార్డ్ వర్క్ చేస్తూ అనేక మందికి తోడ్పాటుగా ఉంటున్నారు. వారు రావడం కూడా మాకు ఎంతో సంతోషకరం. అలాగనే వెనకాల రెవరెండ్ జాన్ మార్క్ అని ఉన్నారు. దయచేసి నెమ్మదిగా ముందుకు రాగలిగితే సార్ రండి రండి సార్, వస్తే మంచిది. Please come. ఎవరైనా కొంచెం సపోర్ట్ చేయండి సార్కి. రైట్. అలానే ఈ ఈ సమయంలో అన్న వస్తే ఒక్క నేనా ఓకే. దీని తర్వాత.